Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఈ సృష్టిలోని మాయ అన్నది మన మనస్సును ఏ అధికారంతో, ఏ హక్కుతో, ఏ విధంగా మాయ చేస్తుంది అనేటువంటి విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అత్తగారి ఇంటికి అల్లుడు వచ్చిన ఎట్లు మనసును చెరుపంగా మాయ వచ్చే, మనసు మాయల సంధి మనుజులకేమెరుక విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అత్తగారి ఇంటికి అల్లుడు వచ్చిన ఎట్లు అంటే ఏ విధంగా అయితే ఒక పండక్కి కానీ ఒక పబ్బానికి కానీ ఒక ఇంటి అల్లుడు ఎంత దర్జాగా లేదంటే ఎంత అధికారంతో అయితే వెళ్తాడో అంతే దర్జాగా అంతే అధికారంతో ఈ సృష్టిలోని మాయ అన్నది మన మనస్సులోకి ప్రవేశిస్తుంది. అది కూడా ఎందుకు ప్రవేశిస్తుందంటే, సాధారణంగా మనం అత్తగారింటికి ఎందుకు వెళ్తాం? ఏదైనా కార్యానికో పండక్కో పబ్బానికో వెళ్తాం. అది కూడా తప్పనిసరి అనుకుంటేనే వెళ్తాం. ఎందుకంటే ఒక అల్లుడిగా మనకు ఆ అధికారము, ఆ హక్కు, ఆ దర్జాతనం ఉంటుంది. కానీ ఈ సృష్టిలోని మాయకి మనం ఎటువంటి అధికారం ఇవ్వకపోయినా, ఎటువంటి హక్కును కల్పించకపోయినా, ఆ మాయతో మనకి ఎటువంటి అవసరం లేకపోయినా, ఈ సృష్టిలోని మాయ ఎంతో దర్జాగా ఎలాగైతే అల్లుడు అనేవాడు తన అత్తగారి ఇంటికి ఎటువంటి అధికారంతో దర్జాగా అయితే వెళ్తాడో అంతే అధికారంతో అంతే దర్జాగా పిలవకపోయినా, ఆ మాయకి మనం ఎటువంటి హక్కును కల్పించకపోయినా సరే ఈ సృష్టిలోని మాయ అన్నది మన మనస్సును ఆవహిస్తుంది. అది కూడా ఎందుకు ఆవహిస్తుందంటే మనల్ని ఏదో ఉద్ధరించడానికో లేదంటే మనం ఏదో ఘనకార్యం చేయడానికో కాదు, పక్కాగా ప్లాన్తో మనల్ని మాయ చేయడానికి ఆవహిస్తుంది. అందుకే రెండవ పాదంలో అన్నాడు, మనసును చెరుపంగా మాయ వచ్చే. అల్లుడైతే అత్తగారింటికి ఏదో ఒక కార్యనిమిత్తం వెళ్తాడు, కానీ మాయ మాత్రం మన మనసులో ఎటువంటి కార్యం లేకపోయినా, ఎటువంటి హక్కు కల్పించకపోయినా, మనం పిలవకపోయినా మన మనసులో చొరబడి మనల్ని మాయ చేస్తుంది. అంతే కదా ఫ్రెండ్స్, మనలో చాలామంది అత్తగారింటి నుండి పిలుపు వస్తేనే పండక్కో పబ్బానికో వెళ్తారు. ఇంకొంతమంది పిలవకుండానే వెళ్తారనుకోండి, వాళ్ళ గురించి అనవసరం. మరికొంతమంది బెట్టుతనంతో రెండు మూడు సార్లు పిలుపు వచ్చిన తర్వాత వెళ్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే గొడవల కారణంగానో, లేదంటే ఆస్తి పంపకాల విషయంలోనో, లేదంటే వరకట్నం విషయంలోనో అలిగి ఎన్నిసార్లు పిలిచినా వెళ్ళరు. అటువంటి వారు ధన్యులు. కానీ పదిసార్లు పిలిస్తే ఒక్కసారైనా అత్తగారింటికి వెళ్ళి రావడం అన్నది మనకున్నటువంటి గౌరవాన్ని నిలుపుతుంది. అదేవిధంగా మనసు మాయల సంధి మనుజులకేమెరక విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఒక అల్లుడు అత్తగారింటికి వెళ్ళొచ్చాడంటే ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే ఆమె కూతుర్ని ఇతనికిచ్చి పెళ్లి చేసినందుకు ఈ అల్లుడికి ఆమె కూతురికి మధ్య పెళ్లి అనే రిలేషన్ వల్ల ఎంతో దర్జాగా ఎంతో అధికారంతో అల్లుడు అనేవాడు అత్తగారింటికి వెళ్తూ వస్తూ ఉంటాడు.
కానీ మన మనస్సుకి ఈ సృష్టిలోని మాయకి ఏం సంబంధం ఉందని, ఏం రిలేషన్ ఉందని, ఏం అగ్రిమెంట్ ఉందని ఆ మాయ అన్నది మన మనసులోకి వస్తుంది. మనకు తెలిసి మన మనస్సుకి ఆ మాయకి ఎటువంటి రిలేషన్ కానీ, ఎటువంటి అగ్రిమెంట్ కానీ, ఎటువంటి సంబంధం కానీ లేదు. కానీ అంతర్గతంగా మన మనస్సుకి ఈ సృష్టిలోని మాయకి ఏదో తెలియని డీలింగ్ అయితే ఉంది. అంటే మనకు తెలియకుండానే అంతర్గతంగా మన మనస్సు సృష్టిలోని మాయ అన్నది ఏదో ఒక సంధినైతే కుదుర్చుకున్నాయి. కానీ ఈ మానవ మేధస్సుకు అంతు చిక్కకుండా ఎంతో సీక్రెట్గా, ఎంతో రహస్యంగా మనస్సు ఆ మాయ కుదుర్చుకున్నటువంటి సంధి ఏమిటన్నది మానవ మాత్రులకు ఏం తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పాదంలో అన్నాడు, మనసు మాయల సంధి మనుజులకేమెరుక విశ్వదాభిరామ వినురవేమ. అంతే కదా ఫ్రెండ్స్, మనం పుట్టక ముందో, పుట్టిన తర్వాత, లేదంటే మన గతంలోనో మనకు తెలియకుండా మన మనస్సు ఈ సృష్టిలోని మాయ అన్నవి ఏదో సంధి కుదుర్చుకున్నాయి. ఆ విషయం మనకు ఎలా తెలుస్తుంది? ఏమో ఆ రెండింటి మధ్య ఏ రిలేషన్ ఉందో, ఏ సంబంధం ఉందో, ఏ అగ్రిమెంట్ ఉందో మన మానవ మాత్రులకు ఎలా తెలుస్తుంది? ఏదో భార్యాభర్తల మధ్య సవా లక్ష ఉంటాయన్నట్టు మనసు మాయ మధ్య కూడా ఎంతో ఉంటుంది, ఏదో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, వేమన గారు మనసు మాయల మధ్య ఉన్నటువంటి సంబంధంపై ఎంతో అద్భుతంగా రాసినటువంటి పద్యం ఇది. ఎలాగూ మనసు మాయలకు సంబంధించినటువంటి పద్యం వచ్చింది కాబట్టి పద్యంలో రెండవ పాదంలో చెప్పినట్టుగా మనసును చెరుపంగా మాయ వచ్చే అన్నాడు. సో ఈ సృష్టిలో ఉన్నటువంటి మాయ మన మనసుని ఏ విధంగా మాయ చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఒక చిన్న కథ ద్వారా చెప్తాను వినండి. ఒక డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థి తన తండ్రి కోరిక మేరకు గ్రూప్ వన్లో ఎలాగైనా జాబ్ కొట్టాలని చెప్పి ఎంతో పట్టుదలతో, ఒక దృఢ సంకల్పంతో, ఒక దృఢ నిశ్చయంతో ఎంతో ఆసక్తిగా గ్రూప్ వన్ కోసం కోచింగ్ తీసుకోవాలని ఒక సిటీకి బయలుదేరాడు అనుకుందాం. అలా తను సిటీకి వెళ్ళడానికి చేతిలో లగేజ్ పట్టుకొని బస్టాండ్కు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో అతడు వెళ్ళవలసిన బస్సు బస్టాప్లోకి వచ్చింది. దానితో కాస్త వేగంగా బస్సు ఎక్కడానికి వెళ్తున్నటువంటి అతనికి అదే బస్టాప్లో వేరొక ఊరికి వెళ్తూ బస్సు కోసం వెయిట్ చేస్తున్న ఒక అందమైన అమ్మాయి అనుకోకుండా అతని కంటపడుతుంది. దానితో ఎంతో వేగంగా బస్సు ఎక్కడానికి వెళ్తున్నటువంటి అతను ఒక్కసారిగా ఆగిపోయి అతడు చూసినటువంటి యువతి అందానికి లోనయ్యి తను ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని, తను ఎంచుకున్నటువంటి మార్గాన్ని, తను ఎంచుకున్నటువంటి గమ్యాన్ని మరచి తదేకంగా కనురెప్ప వాల్చకుండా ఆ అందమైనటువంటి యువతి వైపు చూస్తూ ఉంటాడు. ఆ విధంగా అతను చూస్తూ ఉన్న కాసేపటికే ఆ యువతి వెళ్ళవలసినటువంటి బస్సు రాగానే అక్కడి నుండి ఆ యువతి వెళ్ళిపోతుంది. దానితో అతనిలో తాను ఏదో కోల్పోతున్నాను అనేటువంటి భావన అతనిలో కలిగి వెంటనే ఒక ఆటో సహాయంతో ఆ యువతి వెళ్ళినటువంటి బస్సును వెంబడిస్తూ ఉంటాడు. సో ఆ విధంగా అతను ఆ యువతి అందం అనేటువంటి మాయలో పడి ఆ రోజు నుంచి తన లక్ష్యాన్ని మరచి కేవలం ఆమె ఎవరు, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది, ఆమె పేరు ఏమిటి, ఎక్కడ ఉంటుంది, మళ్ళీ కనబడుతుందా, సో ఈ విధంగా అతను ఆ యువతికి సంబంధించినటువంటి వివరాలు కనుక్కోవడంలోనే తన జీవితాన్ని వెల్లదీస్తూ ఉంటాడు. సో ఈ విధంగా అతను ఆ రోజు నుండి ఒకవైపు తన లక్ష్యం గురించి ఆలోచిస్తూనే మరోవైపు అంత అందమైనటువంటి యువతి మళ్ళీ కలుస్తుందో లేదో అనేటువంటి ఆలోచనలతో సతమతం అవుతూ ఉంటాడు. సో ఈ విధంగా ఈ సృష్టిలోని మాయ చేసేటువంటి గారడిలో అతను మనసు కొట్టుకుపోయి కాలగమనంలో చివరికి అటు తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేక, ఇటు ఆ అందమైన యువతి గురించి తెలుసుకోలేక చివరికి తాను కాలం వేసినటువంటి గాలానికి చిక్కుకున్నాను అని చెప్పి తెలుసుకుంటాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ సృష్టిలోని మాయ అన్నది మన మనస్సుని ఏ విధంగా మాయ చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు విన్నటువంటి కథను చూస్తే కేవలం అందం అనేటువంటి ఒక చిన్న మాయ అతడి మనస్సును ఎంత డైవర్ట్ చేసిందో చూడండి. ఒక తండ్రి కోరిక మేరకు ఎంతో దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో, ఒక పట్టుదలతో గ్రూప్ వన్లో జాబ్ కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఒక సిటీకి బయలుదేరినటువంటి అతనికి సడన్గా ఒక రెప్పపాటు క్షణంలోనే ఆ యువతి యొక్క అందం అన్నది ఇతని కంట్లో పడడం జరిగింది. ఈ రెప్పపాటు క్షణంలోనే ఆ యువతి అందం అనేటువంటి మాయలో తన లక్ష్యం కూడా చాలా చిన్నదనిపించింది. దానితో అతనికి తన లక్ష్యంపై ఉన్న దృఢ సంకల్పము, పట్టుదల, దృఢ నిశ్చయము ఇవన్నీ కూడా ఆ అందము అనేటువంటి మాయలో కొట్టుకుపోయాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అతడు సరిగ్గా బస్సు ఎక్కడానికి వెళ్తున్నప్పుడు వాస్తవానికి అతని చూపు అన్నది కేవలం బస్సుపై మాత్రమే ఉంది, అందమైనటువంటి యువతిపై లేదు. కానీ ఆ యువతి అందం అనేటువంటి మాయ ఇతని మనస్సుకి ఒక గాలం వేస్తుంది. ఆ మాయ వేసినటువంటి గాలానికి చిక్కుకున్నటువంటి ఇతని మనస్సు ఆ బస్సు కోసం ఎంతో వేగంగా వెళ్తున్నటువంటి అతని దృష్టిని, దృష్టి అంటే కన్నే కదా, ఆ కన్నుని ఈ మనస్సు అనేది ఆక్షేపిస్తుంది. ఒరే ఒరే, ఆ సిటీకి ఈ బస్సుకి కాకపోయినా ఇంకో బస్సుకైనా వెళ్ళొచ్చు, కానీ ఒక్కసారి ఆ అమ్మాయిని చూర్రా, ఆ అందం చూర్రా, ఒక్కసారి చూర్రా, నా కోసం చూర్రా, నాకు బాగా నచ్చిందిరా, ఎంతో అందంగా ఉందిరా. సో ఈ విధంగా అతడి మనసు అనేది అతని రెప్పపాటు క్షణంలోనే అతని దృష్టిపై ఒత్తిడి తెచ్చి అతడు ఆ రెప్పపాటు క్షణంలోనే ఆ అమ్మాయిని చూసేలా చేసింది. సో ఎప్పుడైతే ఆ యువతి అందం అనేటువంటి మాయ వేసినటువంటి గాలానికి మన మనసు చిక్కిందో ఇక మన మనస్సు తనకి నచ్చినట్టుగా మనల్ని నడిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ కూడా యువతి అందం అనేటువంటి మాయకు చిక్కినటువంటి అతడి మనస్సు అతని జ్ఞానేంద్రియాల్లో ఒకటైనటువంటి కన్నును లొంగ తీసుకొని ఆ యువతి అందం వైపు చూసేలా చేసింది. అంటే ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఒక జస్ట్ రెప్పపాటు క్షణాల్లో జరిగిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అబ్బాయి పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయం మీకు అందరికీ తెలిసింది కదా. ఇలా జరుగుతుందని మనం కనీసం ఎక్స్పెక్ట్ కూడా చేయలేం. అంటే అంత స్పాంటేనియస్గా, అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోతూ ఉంటుంది. కానీ ఈ సృష్టిలోని మాయ ఎప్పుడైతే మన మనసుకు గాలం వేస్తుందో ఆ క్షణాల్లో మనం చాలా అలర్ట్గా ఉండాలి. ఒకవేళ మాయ వేసినటువంటి గాలం మన మనసుకి నచ్చకపోతే ఓకే, ఇన్ కేస్ నచ్చిందా ఇక మన మనస్సు ఊరికే ఉండదు, మన జ్ఞానేంద్రియాలతో యుద్ధం చేస్తుంది. అంటే అది చెప్పింది వినే వరకు కూడా మన జ్ఞానేంద్రియాన్ని ఒరే చూర్రా, ఒరే చూర్రా, ఎంతో అందంగా ఉందిరా, నాకు నచ్చిందిరా, ఒక్కసారి చూర్రా, ఒక్కసారి చూర్రా అంటే మనస్సు తన కోరిక తీర్చుకోవడానికి తన సంతృప్తి కోసమైనా సరే మనల్ని చూసేలా చేస్తుంది. అటువంటి బలహీనమైనటువంటి క్షణాల్లోనే మనకు బుద్ధి అన్నది ఒకటి ఉంటుంది. ఈ బుద్ధి అనేది అటు మనస్సుకి ఇటు జ్ఞానేంద్రియాలకి మధ్య ఉండి మనసుకు ఉన్నటువంటి కోరికను తీర్చాలా వద్దా, ఈ విషయంలో జ్ఞానేంద్రియాలను ఆదేశించాలా వద్దా అనేటువంటి డెసిషన్ని పెండింగ్లో పెడుతుంది. అలా ఎప్పుడైతే ఆ బుద్ధి నీ డెసిషన్ని పెండింగ్లో పెడుతుందో ఆ క్షణంలో నువ్వు ఏం డిసైడ్ చేసుకుంటావు అనే దానిపైనే ఫర్దర్ నీ ఫ్యూచర్ కానీ నీ లైఫ్ కానీ డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ అటువంటి బలహీనమైనటువంటి క్షణాల్లో సరే ఒకసారి చూద్దాం అని డిసైడ్ అయితే గనక నీవు తీసుకునేటువంటి డెసిషన్ని నీ బుద్ధి అనేది నీకున్నటువంటి జ్ఞానేంద్రియాలకు తెలియజేస్తుంది. ఒకవేళ ఆ క్షణంలో నీ డెసిషన్ అనేది నీ మనసుకు అనుకూలంగా ఉంటే సందర్భాన్ని బట్టి నీ లైఫ్ రిస్క్లో పడ్డట్టే. నేను చెప్పినటువంటి కథలో కూడా అతడు తీసుకున్నటువంటి డెసిషన్ అతడి మనసుకు నచ్చినట్టుగా ఉంది కాబట్టి జస్ట్ రెప్పపాటు క్షణాల్లోనే తన మనసు చెప్పినటువంటి మాట విని తాను అనుకున్నటువంటి లక్ష్యాన్ని కూడా చేరుకోలేకపోతాడు. ఇన్ కేస్ అతడు గనక ఆ క్షణాల్లో అతడి మనసు మాట వినకపోయి ఉంటే తన దృష్టి వెంట వెళ్ళి నేరుగా బస్సు ఎక్కి తన లక్ష్యాన్ని చేరుకునేవాడు. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, రెప్పపాటు క్షణాల్లోనే ఈ సృష్టి అన్నది మనల్ని ఏ విధంగా మాయ చేస్తుంది అనేటువంటి విషయాన్ని యోగి వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.